జైపూర్ జిల్లాలోని చోము టౌన్లో అక్రమ నిర్మాణాలపై కొరడా జలిపిస్తున్నారు మున్సిపల్ అధికారులు. ఇమాం చౌక్ ప్రాంతంలో రోడ్లను ఆక్రమించి నిర్మించిన అక్రమ కట్టడాలను బుల్డోజర్లతో కూల్చేస్తున్నారు. భారీ పోలీస్ భద్రత మధ్య ఇళ్లు, షాపులను కూల్చేస్తున్నారు. చోము మున్సిపాలిటీ అధికారులు ఆపరేషన్ క్లీన్ చేపట్టారు. ఇందులో భాగంగా అక్రమ కట్టడాలను గుర్తించి నోటీసులు ఇచ్చారు. ఇప్పటికే మూడుసార్లు నోటీసులు జారీ చేశారు. నోటీసు గడువు డిసెంబర్ నెలాఖరుతో ముగిసింది. దీంతో ఇవాళ ఉదయం బుల్డోజర్లను తీసుకెళ్లి యాక్షన్ ప్లాన్ అమలు చేస్తున్నారు. బుల్డోజింగ్ను చోము మున్సిపల్ కమిషనర్ దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. గత నెల ఇరవై ఐదున మస్జిద్ వెలుపల ఇనుప రైలింగ్ను ఏర్పాటు చేయడంపై రెండు పార్టీల మధ్య ఘర్షణ జరిగింది. ఇరు వర్గాలు రాళ్లదాడికి దిగడంతో చోము అంతటా ఉద్రిక్తత చోటు చేసుకుంది. దీంతో టౌన్ అంతటా అక్రమ కట్టడాలను కూల్చివేత పనులను స్పీడప్ చేశారు అధికారులు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా భారీగా భద్రతా దళాలు మోహరించాయి.